అందరికీ నమస్కారం. ప్రాజెక్టు గ్రీన్ ఎర్త్లో భాగంగా ఈరోజు మనం నర్సాపూర్ గ్రామంలోని ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చిన విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది. Thank you.
నా పేరు రామ్ చరణ్, ఐదో క్లాస్. ప్లాస్టిక్ బాటిల్ వాడకూడదు, క్యాన్సర్ వస్తుంది. స్టీల్ బాటిల్ వాడాలి. Thank you. నా పేరు లాస్య, క్లాస్ క్లాస్. చెట్ల వల్ల గాలి వస్తుంది, పండ్లు వస్తాయి, నీడ వస్తుంది. Thank you.
ఆడ మన సీకు తీసుకోపోరా రామ్ చరణ్. సీకు తీసుకో. ఉరుకులాడకు, ఉరుకులాడకు.
మీ అందరికీ విత్తనం తెలిసిన కదా. మీ ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర, లేకపోతే పొలం దగ్గర ప్లేస్ ఉంటే పొలం దగ్గర మీరు కూడా ఈ విధంగా చిన్న గుంత తీసి వీటిని ఇలాగే నాటి ఇలా కప్పేయండి. ఇలా కప్పేసి వీటి చుట్టూ ఈ విధంగా చిన్న వలయంలాగా ఏర్పరచుకోవాలి. వలయంలాగా ఏర్పరచుకొని రోజు వాటర్ పోయాలి. రోజు వాటర్ పోస్తే ఏమవుతుందంటే ఏడు నుంచి పది రోజుల మధ్య అవి మొలకలు వస్తాయి. ఓకేనా? చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత ఒక మొక్కగా ఎదుగుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మనకు సంవత్సరానికి పది మందికి ఆక్సిజన్ లభిస్తుంది. అలాగే దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకేనా? అర్థమైందా? నేను ఇచ్చిన విత్తనం మొత్తం మీరు జాగ్రత్త పెంచాలి. అలాగే మీరు ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటాలి. ఓకేనా? నాటుతారు కదా? Okay, thank you. Class.
రండి రండి, ఎండకుండా కానీ మళ్ళా మీ వాళ్ళు.
వృక్షో రక్షతి రక్షిత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.